విజయవాడలో బుడమేరు దగ్గర మూడవ గండిని పూడ్చే పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఆర్మీ కూడా రంగంలోకి దిగింది. బుడమేరుకు మొత్తం మూడు గండ్లు పడ్డాయి. యుద్ధ ప్రాతిపదికన పనులు చేపట్టి రెండు గండ్లను పూడ్చారు అధికారులు. మూడో గండిని పూడ్చడానికి అప్రోచ్ రోడ్డు నిర్మాణ పనులు జరుగుతున్నాయి. మూడో గండి పూడిస్తే బెజవాడ నగరానికి ముప్పు ఉండదని అధికారులు చెబుతున్నారు. విజయవాడలో బుడమేరు దగ్గర మూడవ గండిని పూడ్చే పనులు శరవేగంగా జరుగుతున్నాయి. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి పిఎంఆర్ చంద్రశేఖర్ లైవ్ లో అందిస్తారు. పిఎంఆర్, పనులు ఎంతవరకు వచ్చాయి, డీటెయిల్స్ ఏంటి?
రైట్, పనులు వేగవంతంగా జరుగుతున్నాయి శ్రావణి. ప్రస్తుతం మనం చూస్తున్నాం బుడమేరు మూడో గండి పనులు ఎక్కడైతే జరుగుతున్నాయో అక్కడ ఉన్నాం. సో అక్కడ దూరంగా
Carter Road, Mount Road, French Quarters, M G Road, H S R, Fountain House, Park Street, Barakhamba. We've been here, we've been there. Veca's been just everywhere.
దూరంగా లారీలన్నీ కూడా వెళ్తున్న దృశ్యాలు, విజువల్స్ మనం చూడొచ్చు. ఇక్కడ ఎక్కడైతే బుడమేరు మూడో గండికి సంబంధించి రెండు వైపులా ఈ గండి పూడ్చివేత పనులను చేపట్టే దిశగా ఒకవైపు ఇరిగేషన్ శాఖ అధికారులు, మరొక వైపు ఆర్మీ ఆర్మీకి సంబంధించిన జవాన్లు కూడా ప్రయత్న గండి పూడ్చివేతకు సంబంధించిన ప్రయత్నాలు చేస్తున్నారు. ఈరోజు ఉదయం వంద మీటర్ల మేర గండిని పూడ్చివేయాల్సిన పరిస్థితి ఉంటే ప్రస్తుతానికి ఇప్పుడు దాదాపు యాభై శాతం మేర గండి పూడ్చివేత పూర్తయిందని చెప్పి చెప్పొచ్చు. ఇంకా యాభై మీటర్ల మేర గండి పూడ్చి పూడ్చివేయాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో ఈ రాత్రి లేదా రేపు ఉదయానికల్లా ఈ గండి గండి పూడ్చివేసే అవకాశం ఉంటుందని ఇక్కడ స్థానికంగా ఇక్కడ అధికారులు, ఇరిగేషన్ శాఖ అధికారులు చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో మంత్రి నిమ్మల రామానాయుడు గత నాలుగు రోజుల నుంచి కూడా ఇక్కడే మకాం వేసి రాత్రిపూట కూడా ఇక్కడే ఉండి పనులను ఏ విధంగా పనులను పరుగులు పెట్టించే విధంగా ఇక్కడ కృషి చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడే మకాం వేసిన పరిస్థితి కనిపిస్తుంది. రాత్రిపూట కూడా పూర్తిగా అంటే ఇక్కడ ఈ గండి పూడిస్తే తప్ప విజయవాడ నగరంలోకి నీటి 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 ప్రవాహం ఆగదు, వరద ఆగదు. సో ఈ నేపథ్యంలో ఈ ఈ గండి పూడ్చివేత వ్యవహారానికి సంబంధించి బుడమేరులో మూడు గంటలు పడితే మూడు గంటలను మూడు గంటలు రెండు గంటలను పూడ్చారు. రెండో మూడో గండి కూడా ఇక సగం పూర్తి చేసిన పరిస్థితి కనిపిస్తోంది. మరొక వైపు ఆర్మీ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా సిద్ధమవుతున్నారు. సో పడవల్లో ఆ గండి ఎక్కడైతే పడిందో ఆ ప్రాంతానికి చేరుకుని వేరే వైపు నుంచి కూడా గండి పూడ్చివేతకు సంబంధించిన పనులు తమ వైపు నుంచి ప్రారంభించే దిశగా చర్యలు తీసుకుంటున్నారు. అక్కడ మట్టి కట్టలు అలాగే కాంక్రీటు బస్తాలు వేసి కొంత అటువైపు నుంచి కూడా గండి పూడ్చివేతకు తమ వంతు ప్రయత్నం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇరిగేషన్ అధికారులు మాత్రం పెద్ద ఎత్తున ఈ దీనికి సంబంధించి ఈ గండి పూడ్చివేతకు సంబంధించిన పనులైతే చాలా వేగవంతంగా చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటి వరకు దాదాపు పద్నాలుగు వందల ట్రిప్పుల లారీలు ఇక్కడ మెటీరియల్ని ఇసుక కావచ్చు, కంకర కావచ్చు, బండరాలు కావచ్చు, వీటిని మెటీరియల్ని డంప్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. యాభై వేల టన్నులకు పైగా మెటీరియల్ ఇక్కడ డంప్ అయ్యి ఉంటుంది. ఈ మూడు గంటల పూడ్చివేతకు సంబంధించి డంప్ అయ్యి ఉంటుంది. సో ఒక్కొక్క గండి పూడ్చుకుంటూ మరొక వైపు అప్రోచ్ రోడ్డు వేసుకుంటూ గండ్ల పూడ్చివేతకు సంబంధించిన పనులు వేగవంతం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతానికి అయితే దాదాపు బుడమేరు నుంచి వస్తున్న వరద కొద్దిమేర నగరంలోకి ఇంకా ప్రవహిస్తూనే ఉన్న పరిస్థితి కనిపిస్తోంది. యాభై శాతం మేర గండి, మూడో గండికి సంబంధించి మొత్తం వంద మీటర్లు అయితే యాభై శాతం మేర గండిని పూడ్చారు. ఇంకొక యాభై శాతం మేర అంటే యాభై మీటర్ల మేర గండిని పూడ్చే పూడ్చే దిశగా ప్రస్తుతం పనులు జరుగుతున్నట్లుగా పనులు జరుగుతున్నాయి. ఒకవైపు ఇరిగేషన్ శాఖ, మరొక వైపు ఆర్మీ జవాన్లు మొత్తం వచ్చారు. సో వాళ్ళు కూడా ఇవాళ ఉదయం నుంచి పనుల పరిశీలన చేయడంతో పాటుగా వేరే వైపు నుంచి ఒకవైపు ఇరిగేషన్ శాఖకు సంబంధించిన పనులు జరుగుతున్నాయి కాబట్టి వేరే వైపు నుంచి గండిని ఏ విధంగా పూడ్చాలన్న అంశానికి సంబంధించి కూడా పరిశీలన చేసి ఈ రోజు సాయంత్రం నాలుగు నాలుగు గంటల నుంచే కొద్దిగా పనులు అనేది ఆర్మీ జవాన్ల వైపు నుంచి ప్రారంభమైంది. శ్రావణి.
Right P M R, thanks for the updates.